ఇండిగో సంక్షోభం, వేల లక్షల మంది ప్రయాణికులు ఇబ్బంది పడుతూ ఉండడం, వాళ్ళ ఏడుపులు, వాళ్ళ రోదనలు ఇంకా మన రాష్ట్రంలోనూ మన దేశంలోనూ చాలామందికి డైరెక్ట్గా కనెక్ట్ అవ్వడం లేదు. విమానాలంటే ఎవరో పెద్ద పెద్దోళ్ళు ఉన్నోళ్ళు పోతూ ఉంటారు, అదేదో మన సమస్య కాదు అన్నట్లు చాలామంది ఇప్పటికీ కాళ్ళు చాంచుకొని టీవీలో ఆయన ప్రధాని నరేంద్ర మోదీ గారంట ఏదో ఇంకా జవహర్లాల్ నెహ్రూ గారిని నిందించుకుంటూ విపరీతమైనటువంటి బాడీ లాంగ్వేజ్ మెయింటైన్ చేసి సినిమా డైలాగ్ లేదు చేతులు తిప్పుతూ మాట్లాడుతూ ఉంటే పాపం ఏందో ఆయన దేశం కోసం చాలా కష్టపడుతున్నాడు అని చెప్పి ఇక ఏమంటారు అటువంటివన్నీ కనుక అటువంటి వాటికి మద్దతు పలుకుతూ ప్రశంసించుకుంటూ చాలామంది కాళ్ళు చాంచుకొని ఇళ్ళలో కూర్చో ఉన్నారు. ఏం పర్వాలేదు, ఇప్పుడు మీకు ఇది కనెక్ట్ కాకపోయినా కాళ్ళు చాంచుకొని మంచిగా ప్రధానికి చప్పట్లు కొట్టు కొడుతూ కూర్చోండి. ముందుంది ముసళ్ళ పండగ, ఇప్పుడు కాదు ముందుంది ముసళ్ళ పండగ. ఇది ఇదేదో కొందరి సమస్య కాదు, ఇది ఓ ఇటువంటివన్నీ అందరి సమస్య, అందరినీ ముంచెత్తాయి. రాబోయే రోజుల్లో మిమ్మల్ని మీ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా అంధాకారం చేయబోతున్నాయో ఈ దేశ నాయకత్వం తీసుకోబోతున్న నిర్ణయాలు మీకు one by one one by one తెలుస్తూ వస్తాయి. ఇప్పుడు ఇండిగో సమస్య ఏంటి? మోనోపాలి. ప్రధాన కారణం మోనోపాలీనే. అంటే మొత్తం డొమెస్టిక్ మార్కెట్లో అరవై ఐదు శాతం ఇండిగో చేతుల్లో ఉంది, మోనోపోలీ ఉంది కాబట్టి ఒక్కసారిగా వాళ్ళు కుప్పకూలిపోతే ఇంతమంది ఇబ్బంది పడిపోతున్నారు. అన్నిట్లోనూ మోనోపోలీనే కదా. ఇప్పుడు ఇప్పుడు కేంద్రాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు పెంచి పోషిస్తున్నదే మే మోనోపోలీ. మొత్తం కార్పొరేట్ మయం, మొత్తం ప్రైవేట్ మయం. ప్రభుత్వంలో ఉన్న వాటి అన్నింటినీ ప్రైవేట్ పరంలోకి తీసుకెళ్ళడం, ఆ ప్రైవేట్ పరంలోకి తీసుకెళ్ళి కూడా మొత్తం ఒకరికే గుప్తాధిపత్యం. ఇంతకుముందు ఇప్పుడు ఫోన్ నెట్వర్క్లు తీసుకుని ఇంతకుముందు ఎన్ని ఉండే, పదో పన్నెండో పదహైదో వరకు ఉంటుండే ఫోన్ నెట్వర్క్లు. ఇప్పుడు అన్నీ రెండో మూడో అయిపోయినాయి. అది కూడా ప్రధానంగా రెండింటి మధ్యనే ఉంటుంది పోటీ అంత, మొత్తం నెట్వర్క్ అంతా. అది ఒకటి ఏదైనా కుప్పకూలిపోయింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఫోన్ ఇండిగో లాంటి సమస్య ఫోన్కి వచ్చింది అనుకోండి, ఏం చేస్తారు? ఫోను లేదా కాళ్ళ కాసేపు ఆగిపోయినా అనేది లేదు, ఇప్పుడు ప్రతిదీ ఫోన్కే కనెక్ట్ అయి ఉంది కదా. యాడికన్నా వెళ్ళి ఒక మందు మెడికల్ షాప్లోకి వెళ్ళి మందు కొనాలన్నా, ఒక నిత్యావసర కూరగాయలు కొనాలన్నా, పాలు కొనాలన్నా, పెరుగు కొనాలన్నా, మీరు ఏం కొనాలన్నా అది పనిచేయక పరిస్థితి పోయిందనుకో, పరిగెత్తుకుంటే యాడికి పోవాలి? బ్యాంకులకి వెళ్ళాలి. బ్యాంకు దగ్గర డ్రాల కోసం క్యూ లైన్లు గంటల గంటలు క్యూ లైన్లు కనిపిస్తాయి, గంటల గంటలు క్యూ లైన్లు కనిపిస్తాయి. అప్పుడు సుక్కలు ఎట్లుంటాయో కనిపిస్తాయి. బ్యాంకులు అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు బ్యాంకులు అది మోనోపాలి. ఇంతకుముందు ప్రభుత్వ బ్యాంకులు ఎన్ని ఉండే? ఇరవై ఐదు ఉండే. ఎన్నిటి కుదించారు? పన్నెండు కుదించారు. ఇప్పుడు ఆ పన్నెండుని మూడుకో నాలుగో తెస్తున్నారట. ఎందుకని? బ్యాంకుల దగ్గర ఎక్కువ మూలధనం లేదంట, బాగా డబ్బున్నోడికి లోన్లు ఇవ్వాలి అంటే బ్యాంకుల దగ్గర ఉన్న డబ్బు సరిపోవడం లేదట.
అందుకని చెప్పి అన్ని బ్యాంకులను ఒకే గొడుగు కిందకి తీసుకొస్తే చాలా ఎక్కువ డబ్బు ఉంటుంది, ఎవరికైనా లక్ష లక్షల కోట్లు కావాలంటే మనకి అప్పించి పడదొబ్బచ్చు అన్నది ప్రధానమైన ఆలోచన అని చెబుతూ ఉన్నారు. ఇప్పుడు బ్యాంకులు అంతే, బ్యాంకులు మోనోపాలి కిందకు వచ్చేసాయి. అందరూ ఎవడో ఏదో దాని కింద రెండో మూడు బ్యాంకుల కింద ఉండాల్సిందే. వాది కుప్పకూలింది అనుకో ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు ఏం చేస్తారు? ఏడుపులు పెడబొబ్బలు రోడ్డు మీద మోనోపాలి. ఎందుకంటే మనమే ఎంకరేజ్ చేస్తున్నాం కదా దగ్గరుండి ఇవన్నీ. ఎందుకంటే మన నెత్తికి అర్థం కాదు ఏది అవును ఏది కాదని. ఆడేందో చేతులు తిప్పుతూ నెహ్రూ ఇట్లా, గాంధీ ఇట్లా, రాజు ఇట్లా, అట్లా ఇట్లా, ఓ బాయంకో ఓ బానంకో అంటున్నాడు అనుకోండి, అయిపోయా మనకి ఇంక మిగతా ఏం అక్కర్లే. నెహ్రూని తిడితే గాంధీలను తిడితే గాంధీ కుటుంబాన్ని తిడితే సరిపోతూ ఉంటుంది. ఇవన్నీ మనకు అర్థం కావు. అన్నీ అంతే కదా. ప్రైవేట్ ఉన్నటువంటి వైద్య కళాశాల, ప్రభుత్వం కింద ఉన్నటువంటి వైద్య కళాశాలను దాన్ని ప్రైవేట్ కింద తీసుకెళ్ళి ఈరోజు ప్రైవేట్ వాడు ఒకడవుతాడు, లేకపోతే ప్రైవేట్ వాడు పది మంది అవుతాడు, రేపు ఎల్లుండి పోగా అందరూ ఒకే గొడుగు కిందకు వచ్చేస్తారు. వాడు ఏం చెబితే అదే వినాలి. ఇప్పుడు ఇండిగో వాడు ప్రైవేట్ వాడు, ఏ నేను ఈ రూల్స్ ఇంప్లిమెంట్ చేయనని చెప్పి ఇంతవరకు వచ్చింది. కేంద్రం ఏం చేసింది? అరే బాబు నీకు దండం పెడతా, నువ్వు మరింత టైం అన్నా తీసుకుని ఇంప్లిమెంట్ చేయని వాళ్ళ రూల్స్ జీవో వెనక్కి తీసుకున్నారు. ప్రభుత్వం వెనకడిగేసింది. ఎక్కడ చూసినా ఎనర్జీ రంగం అంతే, పవర్ సెక్టర్, రేపు పెట్రోల్ డీజిల్ అంతే, విద్యుత్ అంతే, ఏ ఎన్నో ఏదన్నా తీసుకో, బ్యాంకులు అంతే, మొబైల్ నెట్ ఫోన్లు అదే, నెట్వర్క్ అదే, కమ్యూనికేషన్ నెట్వర్క్స్. నువ్వు ఒకటేమిటి, రేపు నేను నిత్యావసర వస్తువుల ధరల దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఇప్పటికే కార్పొరేటెడ్ కంట్రోల్ చేసి పడేస్తున్నాడు. ఒకప్పుడు వికేంద్రీకరణ గురించి మాట్లాడుతుంటే దానివల్ల ఎంత గొప్పగా సమాజం ఉంటుందో మాట్లాడుకుంటుంటిమి. ఇప్పుడు ఇప్పుడు మొత్తం నడిపిస్తున్నది, ఇప్పుడు దేశాన్ని నడిపిస్తున్నటువంటి దేశ పౌర విమానయానం నడిపిస్తున్నది ఎవరు? కేంద్రమా? కాదు కదా, ప్రైవేట్ వాడు కదా, ఇప్పుడు ఇండిగో వాడే కదా. అరవై శాతం వాని కిందే ఉంది. గవర్నమెంట్ ఇచ్చే రూల్స్ నేను ఇంప్లిమెంట్ చేయను అన్నాడు, కుప్పకూలిపోయింది. గవర్నమెంట్ చుచ్చు పోసుకొని మళ్ళీ వెనక్కి పోయి ఆ రూల్స్ వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు ఇండిగో దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంది. వాని మీద కోపంతో ఇంకొకరిని తెస్తారు ఎయిర్లైన్స్ అని. వాడు వచ్చి రాగానే నెక్స్ట్ మళ్ళీ ఆదాని ఎయిర్లైన్స్ వస్తుంది అంటున్నారు. ఆయన వచ్చి రాగానే నెక్స్ట్ ఇంకా రెండు మూడు ఏదైనా కొని పడదొబ్బుతారు. మొత్తం మోనోపాలి. ఎక్కడికి పోయి కూల్చేయబోతుంది మన జీవితాలు. ఎప్పుడో రాచరికంలో ఉంటుండే ఇటువంటివన్నీ. పెట్టుబడిదారు వ్యవస్థ అంటే ఇదే ఇట్లనే ఉంటాయి. ఇంకా ఎవడో ఒకని కిందనే ఇప్పుడు మొత్తం ఇద్దరు ముగ్గురు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు, ప్రభుత్వం దేశాన్ని నడుపుతూ ఉన్నారు ఇద్దరు ముగ్గురు. వాళ్ళు పెద్ద పెద్ద బిలియన్ డాలర్లు ఉన్నాడు, పెద్ద పెద్ద కార్పొరేటోడు, మొత్తం వాళ్ళే కదా నడుపుతున్నది. వాళ్ళు చెప్పినట్లు అధికారులు, వాళ్ళు చెప్పినట్లు ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. కాదని ఎవరు అనగలుగుతారా? మొత్తం మోనోపోలీనే పెరిగిపోతుంది. ప్రభుత్వాల్లో మోనోపోలీ, మిగతా వాళ్ళకి అధికారాలే లేకుండా చేస్తున్నారు. ఏడైనా మీరు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోండి, మొత్తం మోనోపోలీ. మిగిలిన మంత్రుల ఫోటో లేరు, మిగిలిన మంత్రుల పేరు లేరు, వాళ్ళని పరిగణలోకి తీసుకోరు, వాళ్ళ నిర్ణయాల వాళ్ళ పాత్ర కూడా ఉండదు. మొత్తం ఇద్దరు ముగ్గురు పోంగ పోంగ అది ఒకరికో ఇద్దరికో పరిమితం అయిపోతుంది. నియంతృత్వం, అది అధికార వికేంద్రీకరణ లేదు కదా. కేంద్రంలో అంతే, ఒకరో ఇద్దరు మొత్తం మోనోపాలి.
ఇప్పుడు కేంద్రం అంతే, రాష్ట్రాలకు హక్కులే లేవు, మొత్తం ఫెడరల్ సిస్టమ్ని ధ్వంసం చేసేస్తున్నారు. మోనోపాలి మొత్తం అంతే వెనకల నుంచి ధ్వంసం చేసేసుకుంటూ ఆడ మాత్రం ఓ బాయంకో బాసంకో అది నెహ్రూ ఇట్లా చేశాడు, ఓ బాయంకో బాసంకో ఆ దేవుడు ఇట్లా, మన దేవుడు ఇట్లా, మన మతం ఇట్లా అంటాడు. అయిపోయా. మిగతా ఇదంతా సంగనాగించే ఇప్పుడు one by one one by one one by one అందరూ బాధితులుగానే మిగులుతూ ఉన్నారు. కానీ బాధితులు ఇప్పుడు ఇండిగో సమస్య ఇంత, ఇందులో మళ్ళీ బాధితులుగా ఉన్నోళ్ళు రోదనలు పెడబొబ్బలు పెట్టే వాళ్ళల్లో ఎంతమంది నెత్తి పనిచేసేది కేంద్ర ప్రభుత్వ వైఫల్యం కదా. వీళ్ళ చేతగాని తెలంగాణ అని చెప్పి ఎంతమంది అనుకుంటుంటారు, ఈరోజు రేపు అనుకుంటారు, మళ్ళీ మామూలే. ఇక్కడ ఎవడైనా రియలైజ్ అవుతారా? ఇటువంటివన్నీ మోనోపలిని వ్యతిరేకిస్తారా? ఈ కార్పొరేట్ స్వామ్యం పెరిగిపోకూడదు అని చెప్పి ఎవడన్నా కనుక అట్లా పట్టించుకుంటారా? వాడు వచ్చి ఐదు వందల కోట్లు పెట్టుబడి పెడతారంటే మన భూమిలో ఒక ఐదు వేల కోట్ల భూములు, ఇంక మళ్ళీ ఓ మూడు నాలుగు పదిహేను అన్నట్టు ఒక ఐదు వేల కోట్ల బెనిఫిట్స్ వాడు పెట్టి ఐదు వందల కోట్లు, వాని కోసం మనం రెడ్ కార్పెట్లో పరిచి వాని కోసం మనం ఏందేందో చేసుకుంటూ ఉంటాం. ప్రైవేట్ భాగస్వామ్యం వద్దనే వాడు అన్నట్లే, కానీ ఎంతవరకు అది, ఎంతవరకు ఏ స్థాయి వరకు ఉండాలి, ఎంతవరకు శృతి పెంచకూడదు, ఇది ఇంపార్టెంట్ కదా. మరి ఇవి అన్ని చోట్ల ఇదే వస్తుంది అబ్బా స్వామి. ఇండిగో సమస్య కనిపించింది, రేపు అన్ని చోట్ల ఇదే కనిపిస్తుంది, ఒక కొంచెం వెనక ముందు అంతే. అది దూరం తీర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు చాలా మందికి అర్థంగా కాలు దాచుకొని ఏందో లేదంత విమానం సమస్యలే అనుకుంటూ ఉండండి. రేపు నీ ఇంటి గడప వరకు వస్తుంది చూడు, అప్పుడు తెలుస్తుంది. ముందుంది ముసళ్ళ పండగ, ఇప్పుడే ముందులేండి. ముసళ్ళ పండగ మామూలుగా ఉండదు. అప్పుడు ఏడుపులు పెడబొబ్బలు, రీసౌండ్ ఇస్తున్నా పట్టించుకోవడానికి ఎవ్వడు ఉండడు. మనిషి బతుకు బతుకుతూ పోవాల్సి ఉంటుంది. చూస్తారు కదా, ఏ ఎంతో దూరం లేదు. ఇప్పుడు ఇండిగో జోన్లే ఇంత తొందరగానే పోంగ పోంగ అన్నిట్లో ఇట్లే చూస్తాం. ఏం ఎవరికి ఏమి తొందర ఏం లేదులేండి, అందరూ వేచి చూస్తే అన్నీ కనిపిస్తాయి మనకు.